హలో అండి, welcome to our channel Rk collections. Today collection వచ్చి దసరా ఆఫర్ కింద ఉన్నాయండి. 1499లో మీకు లాంగు హారము అండ్ కమ్మలు అండ్ టిక్కా సెట్ అనేది ఉంటుంది. And nakshi model combo set అండి. దసరా ఆఫర్ కింద 1499లో మీకు అవైలబుల్గా ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. దసరా ఆఫర్ కింద 1499లో మీకు అవైలబుల్గా ఉందండి సెట్. అండ్ లాంగ్, షార్ట్, కమ్మలు, టిక్కా అండి. అండ్ వీటిలో ఈ సెట్స్ అన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక నాకు మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. దసరా ఆఫర్ కింద 1499లో మీకు ఈ సెట్ మొత్తం వస్తుందండి. నెక్స్ట్ సెట్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ అండి. అండ్ ప్రీమియం క్వాలిటీ వస్తుంది, మ్యాట్ ఫినిష్తో వస్తుంది, సీజెడ్ స్టోన్ అనేది ఉంటుందండి. 1199తో మీకు అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ సెట్ చూద్దాము. 849తో మీకు అవైలబుల్గా ఉందండి. బాగా trending కలెక్షన్ ఇది. నచ్చితే కనుక 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్వాలిటీ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుందండి. 849 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. 399లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. స్టెప్స్ చైను అండ్ అందుట్లో తామర పువ్వు డిజైన్ అనేది ఉంది. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 1399 plus shipping. Thank you.